హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి కొబ్బరి లడ్డు అండి. ఇలా బెల్లంతో కొబ్బరితోటి కొబ్బరి ఉండలు కనుక చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. మనం చిన్నప్పుడు ఇవే కదా చాలా ఎక్కువగా ఇష్టంగా తినేవాళ్ళం. అలాంటి ఈ బెల్లం కొబ్బరి ఉండలను మన ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇవి చాలా బలం కూడా. మరి ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ టేస్టీ బెల్లం కొబ్బరి ఉండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా రెండు కొబ్బరికాయలని శుభ్రంగా ఇలా ముక్కల కింద కట్ చేసుకుని క్లీన్ చేసి పెట్టుకోండి. వీటిని మిక్సీలో వేసి మనకి కొబ్బరి తురుము ఎలా ఉంటుందో అదే విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చూసారా, ఇక్కడ నేను మిక్సీలో వేసి ఇలా కొబ్బరి తురుము తీస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కోర్స్గా ఇలా మిక్సీ పట్టి తీసుకున్నాను. ఈ కొబ్బరి తురుముని ఒక గిన్నెలో అయితే వేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం పాకం ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టి ఒక కప్పు బెల్లాన్ని వేయండి. నాకు రెండు కప్పులు కొబ్బరి తురుము వచ్చింది కాబట్టి నేను ఒక కప్పు బెల్లాన్ని వేస్తున్నాను. బెల్లం కరగడానికి రెండు స్పూన్లు వాటర్ వేసుకొని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. చూసారా, బెల్లం అంతా బాగా కరిగి తీగ పాకం వస్తే సరిపోతుందండి. మీరు పాకం వద్దనుకుంటే బెల్లంతో పాటే కొబ్బరి తురుమును కూడా వేసేసి బాగా ఉడికించుకుని జిగురుగా వచ్చేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. నేను మీకు పాకం చూపిస్తున్నాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక వేలుతో ఇలా అంటే ఇలా తీగలా రావాలి. ఇలా వస్తే పాకం మనకి సరిపోతుంది కొబ్బరి లడ్డూలకి. ఇప్పుడు ఈ బెల్లం పాకంలో మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ రెండు కప్పుల కొబ్బరి తురుమును కూడా వేసేసుకొని బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మీరు కొబ్బరి లడ్డూలు ఇంకా కలర్గా రావాలి అనుకుంటే ఆర్గానిక్ బెల్లాన్ని యూజ్ చేయండి. అప్పుడు లడ్డూలు బాగా డార్క్ కలర్లో వస్తాయి. ఇక్కడ నేనైతే తెల్ల బెల్లాన్ని యూజ్ చేశానండి. బెల్లం యూజ్ చేసిన టేస్ట్ అయితే ఒకేలా ఉంటుంది, కలర్లో మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది. చూసారు కదా, ఈ బెల్లంలో ఉన్న పాకం అంతా కూడా జిగురుగా అయ్యి ఇలా పొడి పొడిలాడుతూ వచ్చిందంటే మనకి కొబ్బరి లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయినట్టు. ఇక్కడ నేను కొంచెం కొబ్బరి తీసుకుని అది కొంచెం చల్లారిన తర్వాత ఇలా చూపిస్తున్నాను. ఇక్కడ ఇలా లడ్డు కింద చుట్టినప్పుడు మనకి లడ్డూలా వస్తుంది అనుకుంటే పర్ఫెక్ట్గా మనకి సెట్ అయినట్టు. లడ్డూలా రాకపోతే ఇంకొంచెం ఉడికించుకోవాలి. ఇక్కడ నాకు లడ్డూలాగా అయితే వస్తుందండి. ఇప్పుడు కరెక్ట్గా స్ట్రక్చర్ అనేది వచ్చేసింది కాబట్టి ఇలా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని లడ్డూలు అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం ఈ కొబ్బరిని లడ్డూల కింద చుట్టుకోవాలి.
చల్లారిన తర్వాత చూసారా కొబ్బరి అనేది ఎంత గట్టిగా జిగురుగా అయిందో. ఇప్పుడు మనం ఇలా కొంచెం కొంచెంగా తీసుకుని లడ్డూలు అనేవి ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. మీరు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో ఇలా లడ్డూలాగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి చేతికి అసలు అంటుకోకుండా వస్తుంది. కొబ్బరి ఆయిల్ మాత్రమే చేతికి అంటుకుంటుంది కానీ కొబ్బరి అసలు అంటుకోవట్లేదు కదండి. ఇలా వచ్చిందంటే మనకి కొబ్బరి లడ్డూలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. పాకం కనుక సరిగా పట్టకపోతే ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి. కావాలంటే వీటిలో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఏమి యాడ్ చేయకుండా కేవలం కొబ్బరి బెల్లంతోనే చేశానండి. ఇవి అసలైన కొబ్బరి లడ్డూలు, అందుకే నేను ఇలా ప్రిపేర్ చేశాను. ఈ లడ్డూలు తింటే చాలా టేస్ట్గా ఉంటాయండి. మరి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. చూసారా ఎంతో టేస్టీగా ఉండే రుచికరమైన బెల్లం కొబ్బరి లడ్డూలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, వాళ్ళకి డెఫినెట్గా నచ్చుతుంది, ఇష్టంగా తింటారు. మరి ఈ లడ్డూలు కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని స్నాక్స్ ఐటమ్స్ ఉన్నాయండి, వాటిని కూడా ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Madhu Inti Vanta. Thanks for watching.